వీడియో ఆన్ చేసినావా? అన్నా, వీడేమి వచ్చాడు? ఏం చెప్పాను వీడా?
నిలబడి రాముని పూజ చేయబాకండి, నరకానికి పోతారు అన్నాడు.
రాముని పూజ చేయకండి, నరకానికి పోతారు.
నరకానికి పోతారు అన్నాడు నిలబడి.
రే, నువ్వు ఎందుకన్నావు?
నేను బ్రహ్మ, శివుడు, విష్ణు ఒకటే అన్న, త్రిమూర్తులు ఒకటే.
జై శ్రీరామ్. హిందూ బంధువులకి ఇట్లాంటి లుచ్చార్ క్రోఫర్ బేకార్ మతాలు మారిన లంజి కొడుకులు మన పవిత్ర దో మాకు ఇది వడమాలపేట. వడమాలపేటకి ఆంజనేయ స్వామి గుడి వల్లే మాకు వడమాలపేట అని పేరు వచ్చింది. స్వామివారికి వడమాల వేయడం వల్ల అటువంటి పవిత్ర పుణ్యమైన వడమాల ఆంజనేయ స్వామి గుడిలోకి వచ్చి వీడు చెప్పులు తీసుకొచ్చి బ్యాగ్ ఇసిరేసి దేవుళ్ళంతా దొంగలు, రాముని పూజించకూడదు, ఆ మోడీ ఒక దొంగ, అమిత్ షా ఒక దొంగ, ఆర్ఎస్ఎస్ ఒక దొంగ అన్నాడు. మా జగన్ గొప్పడంట. ఏంది ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని, యువతని చాలా మంది గంజాయి భ్రష్టు పట్టించిన జగన్ గొప్ప అంట. ఏంది దేశాన్ని ఉద్ధరిస్తున్న నెంబర్ 1 నాయకుడు మా మోడీ గారు దొంగ అంట. ఇది చెప్పేది. ఏ ఊరు ఇదే?
చర్చిలో కురికిండి చెప్పు.
వీడి సూళ్ళూరుపేట.
లోపల వేయించాయి.
ఏం పేరు, ఏం పేరా?
అభినయ్ కుమార్ బాబా.
వీడి పేరు అభినయ్ కుమార్ అంట. వీడు ఒక మతం మారిన కుక్కకున్నాడు. వీడు అన్ని మతాలు కొన్నాడు. వీడు మన సనాతన ధర్మాన్ని, మన దేవి దేవతలు అది గుళ్ళో వచ్చి సీసీ కెమెరా రికార్డ్ అయినది. వీడి మీద చాలా చూడండి. హిందువులు మారండి, అన్ని మతాలు సమానం కావు. ఓన్లీ సనాతన ధర్మం మాత్రం గొప్పది. మన దాంట్లో హిందూ ధర్మంలో కులాలు లేవు ఏమి, ఓన్లీ వర్ణాలే. హిందువులంతా బంధువులు, హిందువులంతా అందరూ ఒకటే. మన కులాల పేరుతో వేరు చేస్తున్నారు కాబట్టి హిందువులు మేల్కోవాలి. జై శ్రీరామ్.